రేపు జగనన్న అసెంబ్లీకి వెళ్తున్నాడు అన్నాడట. రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. రేపు వెళ్ళంటనే మొట్టమొదట గవర్నర్ ప్రసంగం ఉంటుంది. అన్న ఏం చేస్తాడంటే గవర్నర్ ప్రసంగానికి వెళ్ళి ప్రజెంట్ సార్ అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అదే పరుగు మళ్ళీ కనపడ్డా. అయితే నాకు ఒకటి అనిపించిందండి, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలంటే ఇప్పుడు ఈ జనం జనాన్ని పోగేసుకుని వెళ్తాడు కదా రప్ప రప్ప బ్యాచ్, ఆ రప్ప రప్ప బ్యాచ్ని కనుక ఇందు పంపిస్తే ఖచ్చితంగా ఆయన అసెంబ్లీలో కూర్చుంటాడండి. ఎందుకంటే ఆయన భయపడుతున్నాడు అనుకుంటున్నాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత దాదాపు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అవతల పక్క. యువతలు చూస్తే పదకొండు మంది ఉన్నారు. సరైన బ్యాట్స్మెన్ లేడు ఒకడు కూడా, సరైన బౌలర్ లేడు ఒకడు కూడా ఈ పదకొండు మందిలో. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వైపులా బ్యాటింగ్ వాళ్ళే ఆడేస్తారు, ఇంక బ్యాటింగ్ ఈయనకి ఎవరు. ఇప్పుడు మామూలుగా వన్డేలు అయితే యాభై ఓవర్లు ఆడి యాభై ఓవర్లు వీళ్ళకి ఇస్తారు, కానీ అక్కడ అలా ఉండదు, వంద ఓవర్లు ఆడి ఆడేస్తారు. లేదా ట్వంటీ ట్వంటీలో అయితే ఇరవై ఓవర్లు ఆడి ఇరవై ఓవర్లు వీళ్ళకి బ్యాటింగ్ ఇవ్వాలి, ఇరవై ఓవర్లు వీళ్ళకి ఎవరు, నలభై ఓవర్లు వాళ్ళు ఆడేస్తారు. ఆ బ్యాటింగ్ దాటికి తట్టుకోలేక భయపడుతున్నాడేమో బిడ్డ అనుకుంటున్నాను నేను. లేకపోతే అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి? ఇప్పుడు బయట బాగానే తిరుగుతున్నాడు కదా, మొత్తానికి బయట రావట్లేదు, పోనీ సిగ్గుపడి ఉన్నాడు, పదకొండు సీట్లు వచ్చాయి కాబట్టి సిగ్గుపడి బయటికి వెళ్ళట్లేదు అన్నది లేదు కదా, బయట తిరుగుతున్నాడు కదా. బయట ఏం తిరుగుతున్నాడు? జనం అక్కడ ఉన్నారు కాబట్టి జనాన్ని పోగేసుకుని. నాకు సీన్ గుర్తొచ్చిందండి బాహుబలి సినిమాలో. బాహుబలి సినిమాలో ఆయన ఉంటాడు సుబ్బరాజు. సుబ్బరాజు ఏదో పెద్ద పోటుగాళ్ళకి వస్తాడు నడుచుకుంటున్నలాగా. సరిగ్గా అక్కడ యుద్ధం మొదలవుతుంది, ఆ అనుష్క కత్తి తిప్పేసి ఓ పొలమని నరికేస్తుంటుంది అందరినీ. నేను ఇంతకీ ఈడేడని చూస్తే ఆ పైన మండపం ఎక్కేస్తాడు అక్కడ పది మందిని పెట్టుకుని. ఇగో ఇక్కడ పది మంది ఉండండి, ఇక్కడ ఇరవై మంది ఉండండి, మిగతా వాళ్ళు అక్కడికి వెళ్ళండి అంటే అంత భయం అతనికి, సుబ్బరాజుకి.
ఏయ్ ఏయ్ ఇద్దరు అటు వెళ్ళండి, ఇద్దరు ఇటు, పది మంది ఉండండి ఇక్కడ.
ప్రభు, అలాగే ప్రభు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వెళ్ళడానికి అలాగే భయపడుతున్నారా? మరి సింగిల్ సింహం అంటారు, పులివెందుల పులి అంటారు, ఇవన్నీ మరి చూపించాల్సింది అసెంబ్లీలో కదా. ఎందుకు బయట జనం పులోమని పోగేసుకుని ఆ జనం మధ్యలో ఉండి ఏదో రెండు ప్రెస్ మీట్ పెట్టి నాలుగు అబద్ధాలు చెప్పేసి పోతాడేంటి? ఇప్పుడు ఈవేళ అంబటి రాంబాబు ఏదో జరిగిపోయింది అంటున్నారు. అంబటి రాంబాబు వైపు నిజంగా న్యాయం ఉంటే అసెంబ్లీలో నిలబడి అడుగు. ఆ ఎవడైతే ఆడు ఉన్నాడు ఆ జోకర్ గాడు, జోగి గోర్ఖాగాడు, ఆ గోర్ఖాగాడు వైపు నిజంగా న్యాయం ఉంటే అసెంబ్లీలో నిలబడి అడగండి. మీరు అసెంబ్లీలో మాట్లాడుతుంటే రాష్ట్రం అంతా చూస్తుంది కదా, లైవ్ టెలికాస్ట్ ఉంటుంది కదా. మీరు ఇక్కడ చెప్పే సొల్లు కబుర్లు ఏదైతే ఇప్పుడు లడ్డు గురించి చెప్తున్నారు కదా, లడ్డు గురించి అబ్బాయి అసలు కల్తీ జరగలేదు అంతా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. వెళ్ళి అక్కడ వాగండి, వెళ్ళి అక్కడ వాళ్ళ ఆధారాలతో వస్తారు, మీకు ఆధారాలతో డాక్యుమెంట్లు అన్ని చూపిస్తారు, మీ దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకుని వెళ్ళి చూపించండి, స్టేట్ అంతా చూస్తుంది. ఎందుకు సోది కబుర్లు లేకపోతే సోది ప్రెస్ మీట్లు పెట్టి ఒకవైపు వెర్షన్ చెప్పేసి అట్నుంచి ఏమన్నా విలేకరు కానీ జర్నలిస్ట్ కానీ ఏదైనా అడుగుతుంటే వెంటనే పారిపోవడం ఎందుకు?
ఎత్తినా కూడా ఎక్కడా కూడా కనిపించడు అని సందర్భంగా చెప్తాను.
వెళ్ళి డిబేట్ చేయండి, అసెంబ్లీలో మాట్లాడండి వెళ్ళి. నాలాంటి వాళ్ళకి అవకాశం రాలేదు, వచ్చుంటే వేరే ఉండేమో అని మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఆశపడి కోరిక, ఆ లక్ష్యం ఉంటుంది, అసెంబ్లీలోకి వెళ్ళాలి, అసెంబ్లీలో మన సమస్యల గురించి మాట్లాడాలని ఉంది కదా, వచ్చింది కదా అవకాశం మీకు. ఏ ఎందుకు వెళ్ళరు? మీకు నిజంగా అన్యాయాలు జరిగితే వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడండి, అసెంబ్లీ రికార్డులో రికార్డు అవుతుంది కదా. పలానా అసెంబ్లీలో పలానా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరిగిన అసెంబ్లీ సెషన్లో పలానా సెషన్లో ఇగో జగన్మోహన్ రెడ్డి గారు ఈ అన్యాయం మీద ఎలా మాట్లాడారు అని అది మొత్తం అసెంబ్లీ రికార్డ్స్లో ఉంటుంది కదా. ఎందుకు బయట మాత్రమే మాట్లాడేసి ప్రెస్ వాళ్ళు ఏదైనా ప్రశ్న అడుగుతుంటే ఎందుకు పారిపోతున్నారు? వెళ్ళండి, లడ్డు విషయం డిస్కస్ చేయండి, ఆ జోకర్ గారి జో రమేష్ గారి గురించి మాట్లాడండి, అంబటి రాంబాబు చేసిన ఎదపనుల గురించి మీరు మాట్లాడండి, వాళ్ళు చెప్తారు. డైరెక్ట్గా దొరుకుతారు కదా మీకు అక్కడ. చంద్రబాబు నాయుడు అక్కడే ఉంటాడు ఆయన, పవన్ కళ్యాణ్ అక్కడే ఉంటాడు ఆయన, లోకేష్ అక్కడే ఉంటాడు. ఇప్పుడు వాళ్ళే కదా మీకు కావాలి, వెళ్ళి అడగండి. అప్పుడు ఎవరి దగ్గర నిజం ఉంది, ఎవరెవరు తొక్కుపెట్ట నారది చేస్తారో తెలుస్తుంది. అక్కడ పారిపోతున్నారు డైరెక్ట్గా వాళ్ళని ఫేస్ చేయలేక, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఫేస్ చేయలేక పటాపంచలైపోతున్నారు. అది కాదు కదా పద్ధతి, అది కాదు కదా మగొడతాను, అది కాదు కదా పులి చేయాల్సిన పని, టైగర్ లేకపోతే లైన్ సింగిల్ సింహం చేయాల్సింది. ఇప్పుడు కూడా వెళ్ళకపోతే, అసెంబ్లీకి వెళ్ళకపోతే సభ్యత్వం ఏదో రద్దు రద్దు అయిపోతుందట, అరవై రోజులు కంటిన్యూగా వెళ్ళకపోతే. అందుకని వీళ్ళు అటెండెన్స్ చేయించుకుని గోడ దూకి పారిపోతుంటారు చూడండి కొంతమంది పిల్లలు, స్టూడెంట్స్ అటెండెన్స్ చేయించుకుని ఫస్ట్ షో మాది మార్నింగ్ షో సినిమాకి, మ్యాట్నీ సినిమాకి పారిపోతుంటారు కొంతమంది. కొంతమంది మంది అయినా పారిపోతూ ఉంటారు, అసలు దాన్ని వదిలేస్తారు. అలాగే అసెంబ్లీని వదిలేసి పారిపోతున్నారు. రేపు కూడా ఇదే జరుగుతుంది అనుకుంటున్నాను. లేదు దమ్ముందా డిస్కస్ చేయండి, అక్కడ డిబేట్ కొనసాగించండి. రాష్ట్ర ప్రజలు ఒకవేళ మీ దగ్గర ఏమన్నా మీరు గెలిచిన పదకొండు నియోజకవర్గాలు ఏమైనా సమస్యలు ఉన్నాయా డిస్కస్ చేయండి ఆ ప్రజల తరపున. మిమ్మల్ని గెలిపించారు కదా, ఎందుకు భయపడి పారిపోతున్నారు? రేపు జగనన్న అసెంబ్లీకి వెళ్తున్నాడు అన్నాడట. రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. రేపు వెళ్ళిన మొట్టమొదట గవర్నర్ ప్రసంగం ఉంటుంది. అన్న ఏం చేస్తాడంటే గవర్నర్ ప్రసంగానికి వెళ్ళి ప్రజెంట్ సార్ అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అదే బరువు మళ్ళీ కనపడ్డా. అయితే నాకు ఒకటి అనిపించిందండి, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలంటే ఇప్పుడు ఈ జనం జనాన్ని పోగేసుకుని వెళ్తాడు కదా రప్ప రప్ప బ్యాచ్, ఆ రప్ప రప్ప బ్యాచ్ని కనుక ఇందు పంపిస్తే ఖచ్చితంగా ఆయన అసెంబ్లీలో కూర్చుంటాడండి. ఎందుకంటే ఆయన భయపడుతున్నాడు అనుకుంటున్నాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత దాదాపు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అవతల పక్క. యువతలు చూస్తే పదకొండు మంది ఉన్నారు. సరైన బ్యాట్స్మెన్ లేడు ఒకడు కూడా, సరైన బౌలర్ లేడు ఒకడు కూడా ఈ పదకొండు మందిలో. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వైపులా బ్యాటింగ్ వాళ్ళే ఆడేస్తారు, ఇంక బ్యాటింగ్ ఈయనకి ఎవరు.
ఇప్పుడు మామూలుగా వన్డేలు అయితే యాభై ఓవర్లు ఆడి యాభై ఓవర్లు వీళ్ళకి ఇస్తారు, కానీ అక్కడ ఎలా ఉండదు, వంద ఓవర్లు ఆడి ఆడేస్తారు. లేదా ట్వంటీ ట్వంటీలో అయితే ఇరవై ఓవర్లు ఆడి ఇరవై ఓవర్లు వీళ్ళకి బ్యాటింగ్ ఇవ్వాలి, ఇరవై ఓవర్లు వీళ్ళకి ఎవరు నలభై ఓవర్లు ఆడేస్తారు. ఆ బ్యాటింగ్ దాటికి తట్టుకోలేక భయపడుతున్నాడేమో బిడ్డ అనుకుంటున్నాను నేను. లేకపోతే అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి? ఇప్పుడు బయట బాగానే తిరుగుతున్నాడు కదా, మొత్తానికి బయట రావట్లేదు, పోనీ సిగ్గుపడి ఉన్నాడు, పదకొండు సీట్లు వచ్చాయి కాబట్టి సిగ్గుపడి బయటికి వెళ్ళట్లేదు అన్నది లేదు కదా, బయట తిరుగుతున్నాడు కదా. బయట ఏం తిరుగుతున్నాడు? జనం అక్కడ ఉన్నారు కాబట్టి జనాన్ని పోగేసుకుని. నాకు సీన్ గుర్తు వచ్చిందండి బాహుబలి సినిమాలో. బాహుబలి సినిమాలో ఆయన ఉంటాడు సుబ్బరాజు. సుబ్బరాజు ఏదో పెద్ద పోటుగాళ్ళకి వస్తాడు నడుచుకుంటే ఇలాగా. సరిగ్గా అక్కడ యుద్ధం మొదలవుతుంది, ఆ అనుష్క కత్తి తిప్పేసి ఓ పొలమని నరికేస్తుంటుంది అందరినీ. నేను ఇంతకీ ఈడేడని చూస్తే ఆ పైన మండపం ఎక్కేస్తాడు అక్కడ పది మందిని పెట్టుకుని. ఇగో ఇక్కడ పది మంది ఉండండి, ఇక్కడ ఇరవై మంది ఉండండి, మిగతా వాళ్ళు అక్కడికి వెళ్ళండి అంటే అంత భయం అతనికి, సుబ్బరాజుకి.
ఏయ్ ఏయ్ ఇద్దరు ఎటు వెళ్ళండి, ఇద్దరు ఎటు, పది మంది ఉండండి ఇక్కడ.
ప్రభు, అలాగే ప్రభు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వెళ్ళడానికి అలాగే భయపడుతున్నారా? మరి సింగిల్ సింహం అంటారు, పులివెందుల పులి అంటారు, ఇవన్నీ మరి చూపించాల్సింది అసెంబ్లీలో కదా. ఎందుకు బయట జనం పులోమని పోగేసుకుని ఆ జనం మధ్యలో ఉండి ఏదో రెండు ప్రెస్ మీట్ పెట్టి నాలుగు అబద్ధాలు చెప్పేసి పోతాడేంటి? ఇప్పుడు ఈవేళ అంబటి రాంబాబు ఏదో జరిగిపోయింది అంటున్నారు. అంబటి రాంబాబు వైపు నిజంగా న్యాయం ఉంటే అసెంబ్లీలో నిలబడి అడుగు. ఆ ఎవడైతే ఆడు ఉన్నాడు ఆ జోకర్ గాడు, జోగి గోర్ఖాగాడు, ఆ గోర్ఖాగాడు వైపు నిజంగా న్యాయం ఉంటే అసెంబ్లీలో నిలబడి అడగండి. మీరు అసెంబ్లీలో మాట్లాడుతుంటే రాష్ట్రం అంతా చూస్తుంది కదా, లైవ్ టెలికాస్ట్ ఉంటుంది కదా. మీరు ఇక్కడ చెప్పే సొల్లు కబుర్లు ఏదైతే ఇప్పుడు లడ్డు గురించి చెప్తున్నారు కదా, లడ్డు గురించి అబ్బాయి అసలు కల్తీ జరగలేదు అంతా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. వెళ్ళి అక్కడ వాగండి, వెళ్ళి అక్కడ వాళ్ళ ఆధారాలతో వస్తారు, మీకు ఆధారాలతో డాక్యుమెంట్లు అన్ని చూపిస్తారు, మీ దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకుని వెళ్ళి చూపించండి, స్టేట్ అంతా చూస్తుంది. ఎందుకు సోది కబుర్లు లేకపోతే సోది ప్రెస్ మీట్లు పెట్టి ఒకవైపు పర్సనే చెప్పేసి అట్నుంచి ఏమన్నా విలేకరు కానీ జర్నలిస్ట్ కానీ ఏదైనా అడుగుతుంటే వెంటనే పారిపోవడం ఎందుకు?
ఎత్తినా కూడా ఎక్కడా కూడా కనిపించడు అని సందర్భంగా చెప్తాను.
వెళ్ళి డిబేట్ చేయండి, అసెంబ్లీలో మాట్లాడండి వెళ్ళి. నాలాంటి వాళ్ళకి అవకాశం రాలేదు, వచ్చుంటే వేరే ఉండేమో అని మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఆశపడి కోరిక ఆ లక్ష్యం ఉంటుంది, అసెంబ్లీలోకి వెళ్ళాలి, అసెంబ్లీలో మన సమస్యల గురించి మాట్లాడాలని ఉంది కదా, వచ్చింది కదా అవకాశం మీకు. ఏ ఎందుకు వెళ్ళరు? మీకు నిజంగా అన్యాయాలు జరిగితే వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడండి, అసెంబ్లీ రికార్డులో రికార్డు అవుతుంది కదా. పలానా అసెంబ్లీలో పలానా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరిగిన అసెంబ్లీ సెషన్లో పలానా సెషన్లో ఇగో జగన్మోహన్ రెడ్డి గారు ఈ అన్యాయం మీద ఎలా మాట్లాడారు అని అది మొత్తం అసెంబ్లీ రికార్డ్స్లో ఉంటుంది కదా. ఎందుకు బయట మాత్రమే మాట్లాడేసి ప్రెస్ వాళ్ళు ఏదైనా ప్రశ్న అడుగుతుంటే ఎందుకు పారిపోతున్నారు?
వెళ్ళండి, లడ్డు విషయం డిస్కస్ చేయండి. ఆ జోకర్ గారి జో రమేష్ గారి గురించి మాట్లాడండి, అంబటి రాంబాబు చేసిన ఎదపనుల గురించి మీరు మాట్లాడండి, వాళ్ళు చెప్తారు. డైరెక్ట్గా దొరుకుతారు కదా మీకు అక్కడ. చంద్రబాబు నాయుడు అక్కడే ఉంటాడు ఆయన, పవన్ కళ్యాణ్ అక్కడే ఉంటాడు ఆయన, లోకేష్ అక్కడే ఉంటాడు. ఇప్పుడు వాళ్ళే కదా మీకు కావాలి, వెళ్ళి అడగండి. అప్పుడు ఎవరి దగ్గర నిజం ఉంది, ఎవరెవరు తొక్కుపెట్ట నారది చేస్తారో తెలుస్తుంది. అక్కడ పారిపోతున్నారు డైరెక్ట్గా వాళ్ళని ఫేస్ చేయలేక, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఫేస్ చేయలేక పటాపంచలైపోతున్నారు. అది కాదు కదా పద్ధతి, అది కాదు కదా మగోడతాను, అది కాదు కదా పులి చేయాల్సిన పని, టైగర్ లేకపోతే లైన్ సింగిల్ సింహం చేయాల్సింది. ఇప్పుడు కూడా వెళ్ళకపోతే, అసెంబ్లీకి వెళ్ళకపోతే సభ్యత్వం ఏదో రద్దు రద్దు అయిపోతుందట, అరవై రోజులు కంటిన్యూగా వెళ్ళకపోతే. అందుకని వీళ్ళు అటెండెన్స్ చేయించుకుని గోడ దూకి పారిపోతుంటారు చూడండి కొంతమంది పిల్లలు, స్టూడెంట్స్ అటెండెన్స్ చేయించుకుని ఫస్ట్ షో అది మార్నింగ్ షో సినిమాకి, మ్యాట్నీ సినిమాకి పారిపోతుంటారు కొంతమంది. కొంతమంది మంది అయినా పారిపోతూ ఉంటారు, అసలు దాన్ని వదిలేస్తారు. అలాగే అసెంబ్లీని వదిలేసి పారిపోతున్నారు. రేపు కూడా ఇదే జరుగుతుంది అనుకుంటున్నాను. లేదు దమ్ముందా డిస్కస్ చేయండి, అక్కడ డిబేట్ కొనసాగించండి. రాష్ట్ర ప్రజలు ఒకవేళ మీ దగ్గర ఏమన్నా మీరు గెలిచిన పదకొండు నియోజకవర్గాలు ఏమైనా సమస్యలు ఉన్నాయా డిస్కస్ చేయండి ఆ ప్రజల తరపున. మిమ్మల్ని గెలిపించారు కదా, ఎందుకు భయపడి పారిపోతున్నారు?